మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. మీ అందరినీ నా దేవుడైన, ప్రపంచానికి రక్షకుడైన, సృష్టికర్త అయిన, మానవ నిర్మాణకుడైన, నిజ దేవుడైన యేసు ప్రభు నామంలో దీవిస్తున్నాను. నా యేసయ్య మిమ్మల్ని అందరినీ దీవించును కాక. ప్రియమైన సహోదరి నా సహోదరులారా, ఈరోజు కూడా ఒక అద్భుతమైన గౌరవ న్యాయస్థానాల తీర్పుని మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. ఎందుకంటే చాలామంది ప్రభుత్వ అధికారులు మత వివక్ష చూపిస్తున్నారు, కుల వివక్ష చూపిస్తున్నారు, వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అణగారిన వర్గాల మీదకి, క్రైస్తవ్యంలో ఉండ బీసీ క్రైస్తవుల మీదకి, ఎస్సీ ఎస్టీ గిరిజనుల క్రైస్తవుల మీదకి, మైనార్టీల క్రైస్తవుల మీదకి వారి అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ వినియోగించి భారత రాజ్యాంగం ద్వారా వారికి లభించిన హక్కులను హత్య చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈ మధ్యకాలంలో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కువగా ఏమి వినిపిస్తుందంటే, ఏమి కనబడుతుంది అంటే, చర్చికి వెళ్ళేవాళ్ళు వాళ్ళు ఎస్సీలు లేదా ఎస్టీలు, వారింట్లో బైబిల్ కనపడిందని, యేసుక్రీస్తు ప్రభు వారి ఫోటో ఉందని, అలాగే వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారి మాటలు చెబుతున్నారని, వారు చర్చికి వెళ్తున్నారని, ఇంట్లో యేసు ప్రభు వారి ఫోటో ఉందని, ఇంట్లో బైబిల్ ఉందని, బయటకు వచ్చి యేసు ప్రభు వారి గురించి బోధిస్తున్నారని, కాబట్టి వీళ్ళ ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికెట్ని రద్దు చేస్తాం, వీళ్ళ ఎస్టీ క్యాస్ట్ సర్టిఫికెట్ రద్దు చేస్తాం అని కొంతమంది రద్దు కూడా చేశారు. ఇలాంటి తరుణంలో గౌరవ బొంబాయి హైకోర్టు నాగపూర్ బెంచ్ వారు భారత రాజ్యాంగాన్ని ఆధారం చేసుకొని కొన్ని గౌరవ భారతదేశ అత్యున్నత న్యాయస్థానాల తీర్పులను ఆధారం చేసుకుని అద్భుతమైన తీర్పునిచ్చారు. జాగ్రత్త గమనించండి. భారతదేశంలో ఉన్న ఏ గౌరవ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చినా అది రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగాన్ని ఆధారం చేసుకొని గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పులను ఆధారం చేసుకుని ఆ తీర్పులను రాజ్యాంగానికి సంబంధించిన ఆర్టికల్స్ని వారి తీర్పులను మెన్షన్ చేస్తారు. కాబట్టి ఆ తీర్పు మనందరికీ ఉపయోగపడింది, ఏ రాష్ట్రంలోనైనా ఉపయోగపడింది. ఈ తీర్పులో ఉన్న సారాంశం ఏమిటంటే, ఒక అమ్మాయి, నాగపూర్కు చెందిన ఒక అమ్మాయి పన్నెండో తరగతి పాస్ అయ్యి పై చదువులకు వెళ్ళడానికి తన యొక్క క్యాస్ట్ సర్టిఫికెట్ కోసం సంబంధిత అధికారులకు దరఖాస్తు చేసుకుంది. దరఖాస్తు చేసిన తర్వాత సంబంధిత అధికారులు, వీళ్ళింట్లో యేసుక్రీస్తు ఫోటో ఉంది, వీరింట్లో బైబిల్ ఉంది, కాబట్టి వీళ్లకు ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం కుదరదు, మహర్లు ఎస్సీలుగా భారత రాజ్యాంగం ద్వారా గుర్తించబడింది, కాబట్టి వీళ్ళు ఇంట్లో యేసుక్రీస్తు ప్రభు ఫోటో ఉంది కాబట్టి, బైబిల్ ఉంది కాబట్టి, వీళ్ళు చర్చికి వెళ్తారు కాబట్టి వీళ్ళకి మేము ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వము, వీళ్ళకి బీసీసీ ఇస్తాము అని వారి దరఖాస్తుని రిజెక్ట్ చేశారు. వెంటనే వీళ్ళు ఏం చేశారు అంటే district caste certificate scrutiny committee వారి ముందుకు వెళ్ళి దరఖాస్తు చేసుకున్నారు, ఛాలెంజ్ చేశారు. సంబంధిత తహసీల్దార్ వారు రిజెక్ట్ చేసిన ఆ రిజెక్ట్ అయిన కారణాలని ఛాలెంజ్ చేసి district caste certificate scrutiny committee వారి ముందు మరలా తిరిగి దరఖాస్తు చేస్తే వారు కూడా క్రింది స్థాయి అధికారి ఇచ్చిన తీర్పునే సమర్థించి మీకు ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికెట్ రాదు, మీకు బీసీసీ వస్తుందని మత వివక్ష చూపించి article fourteen, nineteen, twenty one వీటి మీద తీవ్రంగా దాడి చేశారు. ఈ క్రమంలో సంబంధిత బాధితురాలు తండ్రి గౌరవ బొంబాయి హైకోర్టు నాగపూర్ బెంచ్లో సవాల్ చేశారు. ఈ కేసును జస్టిస్ పృథ్వీరాజ్ చవాన్, జస్టిస్ ఊర్మిళ జోషి పాల్కేలతో కూడిన ధర్మాసనం, ద్విసభ్య ధర్మాసనం విచారించింది. Bombay high court Nagpur bench writ petition number అరవై ఐదు పదిహేను రెండు వేల ఇరవై రెండుగా ఈ కేసు నమోదైంది. ఈ కేసులో గౌరవ బొంబాయి హైకోర్టు నాగపూర్ బెంచ్ వారు పద్నాలుగు పేజీల తీర్పునిచ్చారు. ఈ తీర్పులో ఉన్న సారాంశం ఏమిటంటే, మహర్ కులస్తులు భారత రాజ్యాంగం ద్వారా ఎస్సీలుగా గుర్తించబడిన వారు. సంబంధిత బాధితులు వారి ఇంట్లో యేసుక్రీస్తు ప్రభు వారి ఫోటో ఉంది, అలాగే బుద్ధుడి ఫోటో కూడా ఉంది. వాళ్ళు బుద్ధుడి యొక్క ఆచారాల్లో ఉంటారు. వారి ఇంట్లో యేసు ప్రభు వారిని సన్మానిస్తారు, గౌరవించుకుంటారు లేదా పూజించుకుంటారు. ఇంట్లో యేసుక్రీస్తు ప్రభు వారి ఫోటో ఉన్నంత మాత్రాన వాళ్ళు బీసీసీలుగా చలామణి కాలేరు, వారు ఎస్సీలుగానే చలామణి అవుతారు. కాబట్టి మండల తహసీల్దారు వారు, district caste certificate scrutiny committee వారు ఇచ్చిన ఆదేశాలు చెల్లవని వారి ఆదేశాలు కొట్టివేసి బాధితురాలికి వెను వెంటనే ఎస్సీ మహర్ క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వాలి అని గౌరవ బొంబాయి హైకోర్టు నాగపూర్ బెంచ్ వారు భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్స్ని ఆధారం చేసుకొని గౌరవ సుప్రీంకోర్టు వారు గతంలో ఇచ్చిన తీర్పును ఆధారం చేసుకుని అద్భుతమైన తీర్పునిచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తదుపరి ప్రభుత్వ అధికారులు ఎస్సీ మహర్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చారు. కాబట్టి ఎవరైనా ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వ అధికారులు, మీరు చర్చికి వెళ్తున్నారు, మీ ఇంట్లో బైబిల్ ఉంది, యేసుక్రీస్తు వారి ఫోటో ఉంది, మీరు ప్రార్థనలు చేస్తారు, కాబట్టి మీ ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ రద్దు చేస్తాం అంటే, అలాంటి పిచ్చి వాగుళ్ళు వాగితే, అలాంటి మత వివక్ష చూపిస్తే, అలాంటి కుల పిచ్చి మాటలు మాట్లాడితే భారత రాజ్యాంగంతోనూ గౌరవ సుప్రీంకోర్టు తీర్పులతోనూ గౌరవ హైకోర్టుల తీర్పులతోనే చెంప పగలగొడతామని చెప్పండి వాళ్ళకి. ఒకవేళ ఎవరైనా ఇలాంటి వివక్షతో కూడి మీ సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేస్తే, మీకు ఇష్టం లేకుండా బలవంతంగా చేస్తే Christian joint action committee C J A C దృష్టికి తీసుకురండి. ఈ తీర్పులు కావాల్సిన వారు నా WhatsApp number double nine four eight three seven double zero six టూకి మీ పూర్తి వివరాలు నాకు పంపించండి. ఈ తీర్పు కాపీలను మీకు అందుబాటులో తీసుకొస్తా. కాబట్టి గౌరవ ప్రభుత్వ అధికారులు కూడా, మీ చేతుల అధికారం ఉంది కదా, రాజకీయ బలం ఉంది కదా, ధనబలం, మతబలం, కులబలం, జనబలం ఉంది కదా అని మీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తే ఖచ్చితంగా మీరు దానికి సంబంధించిన మూల్యం చెల్లించవలసి వస్తుంది. తీవ్రంగానే మేము చట్ట పరిధిలో, రాజ్యాంగ పరిధిలో బుద్ధి చెబుతామని కూడా హెచ్చరిస్తున్నాం. ఇంట్లో క్రీస్తు ఫోటో ఉందనో, చర్చికి వెళ్తున్నారనో, లేదా బైబిల్ ఉందనో, క్రీస్తు బోధలు బోధిస్తున్నారనో వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్లు రద్దు చేస్తే మాత్రం పద్ధతిగా రాజ్యాంగంతో ఉండదని కూడా మీకు తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.